మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడైన దేవుని సన్నిధానంలో ఈ ఉదయకాలపు దేవుని ఆత్మీయ వాక్కును అనుదినము వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా దేవుడు అనుదినం మనతో మాట్లాడుతున్న మనం బలపరుస్తున్న నమ్ముతున్నాను. దేవుని వాక్యాన్ని ఈ దినము కూడా మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైండునట్లు మీకును తోడైందునని ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నులెదుట నేను గొప్ప చేయ మొదలుపెట్టెదను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టేదను. ఈ మాట దేవుడు యెహోషువతో చెప్తా ఉన్నాడు. ఏముడు ఏ సందర్భంలో చెప్తున్నాడు, ఎలాంటి పరిస్థితిలో చెప్పాడు దేవుడు అంటే, యెహోషువ మోషే మరణించిన తర్వాత దేవుడు యెహోషువని ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నియమించాడు. కానీ యెహోషువకి ఒక రకమైన భయం, ఒక రకమైన టెన్షన్, ఒక రకమైన ఒత్తిడి యెహోషువలో పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే యెహోషువ కంటే గొప్పవాళ్ళు, తెలివి గలవాళ్ళు, ఉన్నతమైన వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కనుక వాళ్ళందరూ ఉండగా మోషేని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు మోషే ద్వారా యెహోషువ దేవుడు నియమించిన తర్వాత యెహోషువ భయపడుతూ ఉన్నాడు, చాలా ఆందోళన కలవరంతో ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో దేవుడు అంటాడు, యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువకు ఆలోచన ఏంటంటే, ప్రభువా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారు, నాకంటే సీనియర్స్ ఉన్నారు ప్రభు, వీళ్ళతో నేను ఎక్కడ గెలవగలనైనా, నా వల్ల కాదు, నాకంటే మాటకారులు ఉన్నారు, వాళ్ళు నిలబడితే ఎంతైనా మాట్లాడగలరు, ఎంతైనా చేయగలరు, నేను వాళ్ళలో ఉండి గెలవలేను ప్రభు, అది నా వల్ల కాని పని అని యెహోషువ చాలా ఒక రకమైన భయం, కలవరం, నేను చేయగలనా, నేను అలా ఉండగలనా, నేను అలా నడిపించగలనా, అలాంటి ఆ మనసుతో ఆలోచనతో యెహోషువ ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు యెహోషువతో ఈ మాట మాట్లాడతాడు. యెహోషువ, నేను మోషేకు తోడైనట్లుగా నీకు తోడై ఉంటాను, ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు. ఇప్పుడు నువ్వు ఎవరిని చూసి భయపడుతున్నావో, ఎవరు నాకంటే గొప్పవాళ్ళు అనుకుంటున్నావో, ఎవరు నాకంటే తెలివిగల ఉన్నతమైన వాళ్ళు, వీళ్ళ ముందు నేను గెలవలేను, నా వల్ల కాదు, వాళ్ళ తెలివితేటల ముందు నా తెలివి ఎంత, వాళ్ళ జ్ఞానం ముందు నా జ్ఞానం ఎంత అని ఒకవేళ అనుకున్నావు, ఆ ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లుగా నేడు నేను వారి కన్నులు ఎదుటే నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మనకున్న సామర్థ్యం తక్కువ కావచ్చు, మనకున్న జ్ఞానం తక్కువ కావచ్చు, మనకున్న తెలివితేటలు మన చుట్టూ ఉన్న వారి కంటే, లేదా మనం చేస్తున్న ఉద్యోగం చేసే స్థలంలో, మన ఆఫీసులో కావచ్చు, మనం డ్యూటీ చేసే పరిస్థితుల్లో కావచ్చు, మనం పని చేసే దగ్గర కావచ్చు, మనకున్న జ్ఞానం వారికంటే తక్కువ కావచ్చు, వాళ్ళు మనకంటే సీనియర్స్ కావచ్చు, మనకంటే ఉన్నతమైన అన్నిట్లో ఆరితేరిన వారు కావచ్చు, మనకంటే పనిలో మంచిగా నైపుణ్యత వారికి ఉండుండొచ్చు. కానీ మనం దేవుని నమ్మిన బిడ్డలుగా, దేవుని కలిగిన వారుగా, ఒకవేళ ఇలాంటి పరిస్థితులే ఇక యెహోషువకు వచ్చిన ఎదురైన ఈ పరిస్థితే భయము, టెన్షన్, ఆందోళన, వాళ్ళ నేను చేయగలనా లేదా, వాళ్ళ నేను నడిపించగలనా లేదా, వాళ్ళలాగా నేను ఇంకా పని చేయగలనా లేదా, వాళ్ళకున్న పేరు నేను తెచ్చుకోగలనా లేదా అనేటువంటి ఆలోచన ఒకవేళ నీకుంటే, నీ ఉద్యోగంలోనైనా, నీ వ్యాపారంలోనైనా, నువ్వు పని చేస్తున్న దగ్గరైనా, నువ్వు డ్యూటీ చేస్తున్న దగ్గరైనా, నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, దేవుని పట్ల దేవుని వాక్యాన్ని అనుసరించే వ్యక్తి అయితే, దేవునికి అనుదినము ప్రార్థన చేసే వ్యక్తి అయితే, దేవుని పట్ల భయము భక్తి కలిగిన వ్యక్తి అయితే, దేవుడు ఈరోజు యెహోషువతో మాట్లాడిన దేవుడే నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నువ్వు ఎక్కడైతే ఉన్నావో, ఏ స్థలంలో అయితే ఉన్నావో, ఏ ప్రజల మధ్య అవుతున్నావో, ఏ ప్రజల నడుమ నువ్వు అవుతున్నావో, వాళ్ళందరి ఎదుట వాళ్ళందరూ ఎరుగునట్లుగా నేను నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను. ఈ మాట దేవుడు, ఈ మాట వింటున్న మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఎంతగా జ్ఞానం తక్కువైన వారమైన ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన తలుచుకుంటే, ఆయన గనక మన పట్ల కార్యం చేయాలనుకుంటే, మనం ఎక్కడైతున్నామో ఆ జనుల ఎదుటే, ఆ ప్రజల ఎదుటే నిన్ను గొప్ప చేయ దేవుడు మొదలు పెడతాడు. ఒకవేళ నిన్ను చాలామంది అవమానిస్తున్నారేమో కానీ, నీ వల్ల కాదు అని అనుకుంటున్నారేమో కానీ, నీ పరిస్థితులు చాలా తక్కువ చేసి మాట్లాడేవారు, నిన్ను తక్కువగా చూసేవారు, నువ్వు ఎక్కడైతున్నావు అక్కడ ఆ పరిస్థితి నీకు ఉండొచ్చేమో. ఈరోజు దేవుడు నీతో వాళ్ళందరి ఎదుటే నిన్ను ఆయన గొప్ప చేయ మొదలు పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని మనం నమ్మి విశ్వసించి, దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్నాడు, ఈరోజు ఆయన వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు అని ఎప్పుడైతే దేవుని వాక్యం చేత పట్టుకుని మనం అడుగు ముందుకు వేస్తామో, ఖచ్చితంగా ఆ వాక్యమును దేవుడు మన జీవితంలో నెరవేర్చువాడై ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడితే, మనిషి మాట్లాడితే ప్రయోజనం ఉండదేమో కానీ దేవుడు మాట్లాడితే మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. కానీ ఈరోజు నిన్ను నువ్వు తక్కువ చేసుకుని, నువ్వు కించపరుచుకుని, నీకు నువ్వుగానే అందరికంటే తక్కువ చేసుకుని నువ్వు ఎప్పుడు కూడా బాధపడే అవకాశం లేదు. యెహోషువతో మాట ఇచ్చిన దేవుడు, యెహోషువతో మాట్లాడుతున్న దేవుడు ఈరోజు మనందరితో కూడా ఆయన మాట్లాడుతున్న విషయాన్ని గమనించి, నీ పరిస్థితులు కూడా ఇలాంటి పరిస్థితే నీ జీవితంలో కూడా ఉంటే, ఒక మాట ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతాడు. నేను తెలుసా, నువ్వు ఉన్న చోట్లోనే నిన్ను కూడా దేవుడు గొప్ప చేయడం మొదలు పెడతాను అని. ఈ మాట నువ్వు నమ్మితే, విశ్వసిస్తే, ఈరోజు ఈ మాటను బట్టి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో ఒకవేళ నీ పరిస్థితి కూడా ఇలాగే ఉంటే, ఒక నిమిషం ఆయన ఎదుట మోకరించి ఆయన ఎదుట ప్రార్థన చేయి. ప్రభువా, నిజమే, నేనున్న పని చేస్తున్న దగ్గర, డ్యూటీ చేస్తున్న దగ్గర, నా ఉద్యోగం, నా ఆఫీస్లో చాలా అక్కడ ఉన్న వారందరూ నాకంటే గొప్పవాళ్ళే, అన్నిట్లో వాళ్ళు నాకంటే ఉన్నతమైన వాళ్ళే, ఆలోచనలో, తెలివిలో, జ్ఞానంలో అన్నిట్లో నేను వాళ్ళ ముందు గెలవలేనేమో ప్రభువా, వాళ్ళ ముందు నేను ఏం చేయలేను ప్రభువా అనేటువంటి పరిస్థితి నీకుంటే నా దేవుడు చెబుతున్న మాట, నిన్ను వాళ్ళ ఎదుటే గొప్ప చేయడం మొదలు పెడతాడు నా దేవుడు. నువ్వు ఆయన పట్ల భయము, భక్తి కలిగి, యథార్థత కలిగి, నమ్మకంగా యెహోషువలే నువ్వు జీవించే వ్యక్తివైతే, క్రైస్తవుడు అయితే నా దేవుడు తప్పకుండా నిన్ను ఆయన గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నాడు. తండ్రి, ఎవరైతే ఈరోజు నీ నామం పేరట నీ సన్నిధిలో నిజంగా యేసయ్య నిన్ను కూడా గొప్ప చేయి మొదలు పెడితే నీ వాగ్దానం చేసావు, నాతో మాట్లాడవు కనుక నా జీవితంలో కూడా, నా పరిస్థితిలో కూడా నేను ఎన్నో పరిస్థితులు దిగి జారిపోయి ఉన్నాను ప్రభువా. నేను ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆశపడుతున్నా, కానీ ఎదగలేకపోతున్నాననే ఆలోచన ఎవరికైతే ఉందో ఈరోజు నీ వాక్యం ద్వారా ఎవరితో అయితే మాట్లాడవు ప్రభువా, వాళ్ళందరి జీవితంలో కూడా ఈ దినము మొదలుకొని వారి జీవితంలో దినదినము కూడా నీ అభివృద్ధిని దయచి, దినదినము కూడా ప్రభువా నీవే వారు ఉన్న స్థలంలో గొప్ప చేయ మొదలుపెట్టి నీ కృపతో వారిని నింపి నడిపించి సహాయం చేయమని, యెహోషువను ఎలాగైతే అనేకులు ఎదుట గొప్ప చేసావు, నీ బిడ్డలను కూడా ఆ విధముగా నడిపించి కృప చూపించమని యేసు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములున్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.